Karthika మాసాన్ని పురస్కరించుకుని కార్తీక పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. నిజాంపేట మండల వ్యాప్తంగా శివాలయాలు శివనామ స్మరణతో మారుమోగుతున్నాయి. నిజాంపేట మండల కేంద్రంలోని స్థానిక హనుమాన్ దేవాలయంలో గ్రామ పురోహితులు వేలేటి విశ్వేశ్వర శర్మ ఆధ్వర్యంలో శివలింగానికి అభిషేక కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ పవిత్రమైన కార్తీక మాసం శివకేశవులకు ఎంతో ప్రీతికరమైనటువంటి మాసమని, ఈ కార్తీక మాసంలో అభిషేక ప్రియుడైనటువంటి ఆ శివుడికి పూజలు అందిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయన్నారు.
కూడా కార్తీక పౌర్ణమి పర్వదిన శుభాకాంక్షలతో మరి పవిత్రమైనటువంటి కార్తీక మాసం అటు శివకేశవులకి అత్యంత ప్రీతికరమైనటువంటిది, చాలా పవిత్రమైనటువంటి మాసం ఇది. ఈ నెలలో అటు వైష్ణవ ఆలయాలు కావచ్చు, ఇటు శివాలయాలు కావచ్చు, భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. ఎందుకంటే సాక్షాత్తు పరమశివుణ్ణి కార్తీక సోమవారాలు అభిషేక ప్రియుడైనటువంటి ఆ యొక్క పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. అదేవిధంగా ధాత్రి నారాయణ స్వామి తులసి కళ్యాణం చేయడం, అలాగే ఆ యొక్క నారాయణ స్వామికి సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలు చేయడం అనేటువంటిది ఈ కార్తీక మాసంలో చేస్తుంటారు. మరి ఆ కార్తీక నారాయణ స్వామి కావచ్చు, పరమేశ్వరుడు కావచ్చు, భక్తులందరినీ కూడా ఆ యొక్క వారికి అనుగ్రహ ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మన స్థానికమైనటువంటి దేవాలయంలో కూడా ఆ పరమేశ్వరునికి అభిషేకం చేయడం అనేటువంటి జరిగింది. అందరికీ కూడా మరొకసారి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.